Hi friends, welcome to Shiva Talkies. ఈరోజు చాలా క్లైమేట్ కూల్గా ఉంది, నాకైతే చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. అండ్ ఇవాళ వీకెండ్ కూడా. సో ఏంటంటే nature ఫోటోలు కొన్ని తీద్దాం ఫిక్స్ అయింది. నేను ఇక్కడ ఒక ప్లేస్కి వచ్చాను, ఇక్కడ చాలా బాగుంది. సో అవన్నీ కూడా మీరు చూసేస్తారు, కానీ కొన్ని ఫొటోస్ అన్ని కూడా ల్యాండ్స్కేప్ ఫొటోస్ నేను పెడతాను. ఈ వీడియో చూసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Let's go.
Friends, ఈ రోడ్డు వచ్చి గరగపర్రు నుంచి మోగోలు వెళ్ళే రోడ్డు. భీమవరం సరౌండింగ్ పీపుల్స్కి తెలుస్తుంది, ఎందుకంటే ఇది షార్ట్ కట్ రోడ్ అనమాట. పొలాల మధ్యలోంచి ఉంటుంది ఈ రోడ్డు, మోగోళ్ళకి షార్ట్ కట్. సో ఈ రోడ్డు అంతా కూడా గ్రీనిష్గా చాలా బాగుంటుంది. ఇంకా నాట్లు వేయకపోవడం వల్ల సో ఆ గ్రీనిష్ అంతగా లేదు, బట్ వెరీ బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట అండి. చాలా చాలా బాగుంటుంది ఆ రోడ్ నుంచి ఈ రోడ్డు వరకు కూడాను. అండ్ మనకి నేను ఈ రోడ్డు నుంచి చివరి నుంచి వెళ్దేటప్పటి నుంచి కూడా కొన్ని ఫోటోలు తీసుకుంటూ వెళ్ళాను. ఫస్ట్ ఫోటో తీసింది ఇదే. ఎందుకు ఈ ఫోటో ఫస్ట్ తీసానంటే, ఆ పొలాల మధ్యలో ఒక దిమ్మ ఉంది, ఆ దిమ్మలో కొన్ని చెట్లు ఉన్నాయి. ఆ రైతు ఆ చెట్లను కొట్టకుండా దిమ్మను అలాగే ఉంచాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నాకు బాగా నచ్చింది, అందుకనే ఆ ఫోటో ఫస్ట్ తీసాను. చూస్తున్నారు కదా, మనకి లాంగ్ నుంచి చూస్తే అలా కనిపిస్తుంది కదా. సో ఫోటో తీస్తే మనకి అలా వచ్చిందనమాట. అదే లాంగ్ షాట్లో అయితే ఇలా కనపడుతుంది. ఫస్ట్ నన్ను అట్రాక్ట్ చేసిన ఫోటో ఇదనమాట. ఇంకా ఈ రోడ్లో ఇలా తీసుకుంటూ నాకు నచ్చిన ఫొటోస్ అన్నీ వెళ్ళాను. సో మీరు చూసి ఎంజాయ్ చేయండి, ఓకేనా. మధ్య మధ్యలో చెప్తా ఉంటా, కొన్ని కొన్ని ఒరిజినల్ కూడా అలాగే ఉంచుతాను. నాకైతే ఈ తూనీగ పిచ్చి పిచ్చి కనిపిస్తుంది, ఎందుకంటే దీన్ని చూడగానే చిన్నప్పుడు వీళ్ళ తోకలకి చిన్న చిన్న దారాలు కట్టి ఎగరేసిన ఆటలు గుర్తొచ్చినాయి. అండ్ అప్పుడు ఆడుకున్న తర్వాత మళ్ళీ దీన్ని ఇంత దగ్గరగా చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. నాకు తెలిసి మీలో చాలామంది కూడా ఆడుకునే ఉంటారు చిన్నప్పుడు దీన్ని తోకలు కట్టి. కామెంట్స్ చేయండి ఎవరైనా ఉంటాయి.
ఈ చెట్టుని కూడా ఎందుకు తీసానంటే మామూలుగా కొబ్బరి చెట్లు చాలా హైట్గా ఉంటాయి, పెద్దగా ఉండి ఆ పైన ఉన్న మొవ్వలు మనకు కనిపించవు. సో వాటిని ఫోటోలు తీయలేం. ఇది చిన్నగా ఉంది చెట్టు, మరి ఎందుకు ఉందో తెలియదు. సో ఆ మువ్వలు చాలా బాగున్నాయి. అవే కదా మనకి బొండాలి తర్వాత పెద్ద పెద్ద కాయలు అవుతాయి. సో చిన్నప్పుడు ఎలా ఉన్నాయి చూడండి. సో నాకు బాగా నచ్చింది అనమాట, అందుకనే ఇది కూడా ఫోటో తీసా. క్యూట్గా బాగున్నాయి కదా. అండ్ నెక్స్ట్ వచ్చి అక్కడ చెట్టు కనపడుతుంది కదా మీకు, చుట్టుపక్కల మొత్తం ఎక్కడ ఒక చెట్టు కూడా లేదు, మధ్యలో ఒక స్తూపంలాగా ఆ చెట్టు మాత్రమే ఉంది. సో అది నన్ను అట్రాక్ట్ చేసింది, అందుకే దాన్ని కూడా ఒక ఫోటో తీసుకున్నాను అనమాట. తర్వాత నాకు డౌట్ కూడా వచ్చింది, చెట్లన్నీ తీసేశారు బట్ ఒక్క చెట్టే ఉంచారు, ఎందుకు ఉంచారా అని ఆలోచించాను. బట్ మన చిన్న బుర్రకైతే అర్థం కాలేదు, మీకు ఏమన్నా అర్థమవుతే కనుక చెప్పండి. అండ్ ఆ చెట్టుని చూసినప్పుడు పాట కూడా గుర్తొచ్చింది, తాడి చెట్టు ఎక్కలేవు తాటి కళ్ళు తీయలేవు, ఆ సాంగ్ కూడా గుర్తొచ్చింది, బాగుంది. సో ఇంకేంటంటే రోజు నేను మనం చుట్టుపక్కల చూస్తూ ఉంటాం ప్లేసెస్, బట్ పట్టించుకోం, ఎప్పుడు వెళ్ళిపోతుంటాం బిజీ బిజీ బిజీగా. నేను ఈ రోడ్లో అంతా చాలాసార్లు వెళ్ళాను, బట్ ఎప్పుడు కూడా ఆగి అంత అబ్జర్వేషన్ చేయాలి. బట్ ఈరోజు ఫొటోస్ తీద్దాం అనుకున్నప్పుడు మాత్రం అనిపించింది, ఏంటి మన చుట్టుపక్కల ఇన్ని బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉన్నాయా అనిపిస్తుంది. సో అందుకే అంటారేమో ఏదైనా మనం చూసే విధానం బట్టి మనకు అనిపిస్తుంది అంటారు. సో ఈరోజు నేను చూడగలిగానేమో మా చుట్టుపక్కల ఉన్న లొకేషన్స్ అన్నీ కూడా, నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఈ పెట్టిన ఫోటో తీస్తున్నప్పుడు ఏదో సినిమాలో వేణు ఫోటోలు తీస్తాడు, తోక ఎత్తిన పెట్ట కాలు దించిన పెట్ట, అది గుర్తొచ్చింది అనమాట.
లొకేషన్ ఎలా ఉంది ఇప్పుడు? ఇంకా ఈ ఫోటోలన్నీ కొట్టేస్తే అదిరిపోద్ది.
ఒక్కోసారి పక్షులను చూసినప్పుడు అనిపిస్తుంది, మనకెందుకు రెక్కలు లేవా, మనం కూడా ఉంటే అలా ఎగిరిపోతుంది కదా అనిపిస్తూ ఉంటుంది అనమాట. మీకు ఎవరికైనా అనిపించిందా? అనిపించే ఉంటుందిలే. ఇది వచ్చి ఆకుమడి. ఫస్ట్ మొత్తం అంతా కూడా దున్నేసిన తర్వాత ట్రాక్టర్తో ఆకుమడి వేస్తారనమాట అండి. పల్లెటూళ్ళు అందరికీ మ్యాక్సిమం తెలిసి ఉంటుంది, సిటీ వాళ్ళ కోసం చెప్తున్నా. సో ఆకుమడి వేసిన తర్వాత ఇలా పక్కన కనిపిస్తుంది కదా, అక్కడ నాటుతారు జనాలు, నాటుకుంటూ వెళ్తారు. అవి పెద్ద అయిన తర్వాత మనకి వడ్లు వస్తే తింటాం అనమాట. నెక్స్ట్ వచ్చి మనది మురికాలం అండి, భీమవరం మురికాలువ. ఇది మన వర్షాలు పడడం వల్ల పోటెత్తుంది అనమాట. చాలా చాలా స్పీడ్గా ఉంది. కొన్ని కొన్ని ప్లేసుల్లో అయితే చిన్న చిన్న పక్క సందుల్లో కూడా వస్తున్నాయి అనమాట. అంత వాటర్ వస్తుంది, సుడులు తిప్పుకుంటూ మరీ వెళ్ళిపోతుంది. సో ఇది ఒక షూట్ తీసా, మీరు కూడా చూసే ఉంటారు I think, చుట్టుపక్కల భీమవరంలో ఉన్న వాళ్ళైతే. అండ్ నెక్స్ట్ మా ఫ్రెండ్ ఒక ప్లేస్ చెప్పాడు, అక్కడికి వెళ్తున్నాను అనమాట. ఇది వ్యాండర్ నుంచి అలా లోపలికి ఉందండి. అలా చెప్పాలంటే వ్యాండర్లో మనకి రైల్వే స్టేషన్ ఉంటుంది కదా, సో అటు సైడ్ ఉందనుకుంటా. బట్ లోపలికి వెళ్ళాం, నాకు అంత రోడ్ క్లారిటీగా తెలియదు, వాడు తీసుకెళ్ళి వెళ్ళా. ఇన్నాళ్ళు బట్టి ఉంటున్నాను, నాకే తెలియదు ఇక్కడ వచ్చారు బ్రిడ్జ్ ఉందని చెప్పి. ఇది ఎప్పుడో మరి ఎందుకు వేసారో తెలియదు, చాలా చిన్న బ్రిడ్జ్, మనుషులు నడవడానికి వేసారు. ఇది కొంచెం డ్యామేజ్ అయింది, ఇప్పుడు యూజ్ చేయట్లేదు అనుకుంటా. మా వాడైతే వెళ్దాం వద్దని కొంచెంసేపు ఆలోచించాడు, బట్ మనకి ఈతొచ్చు కాబట్టి పర్లేదని చెప్పి వెళ్ళా. సో వాటర్ రావడం వల్ల ఫుల్గా ఉంది అసలు, చాలా బాగుంది. అది కొంచెం డేంజర్ కూడా అనుకుంటా, బట్ ఓకే వెళ్ళామన్నమాట.
చేయం కదా.
కింద వాటర్ పైప్ లైన్లు ఉన్నాయి, ఆ వాటర్ పైప్ లైన్ని బేస్ చేసుకుని ఈ బ్రిడ్జ్ చేశారు. కింద అవి కనపడితే అనిపిస్తుంది, ఓకే వీటి ద్వారా ఇది వేసారా అనిపించింది. బట్ స్ట్రాంగ్గానే ఉంది ఎప్పుడుదైనా కానీ, మనకి బాగానే ఉంది. కొన్ని చోట్ల చివరికి వెళ్తే మునిగిపోయింది, అది కూడా చూపిస్తాను చూడండి.
ఫోన్ కొంచెం కింద పెట్టు.
ఆ ట్రైన్ వెళ్ళినప్పుడు అయితే భలే అనిపించింది నాకు అసలు, చాలా అంటే చాలా నచ్చింది అనమాట. సో ఫైనల్గా ఇంకా వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యాను. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే కూడా వెళ్ళొచ్చు, బట్ కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఫ్రెండ్స్ చూసారుగా ఇప్పటి వరకు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే కానీ ఖచ్చితంగా కామెంట్ చేయండి, కుదిరితే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సో నాకు ఇలాంటి వీడియోలు ఇంకా చేయాలనే ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది. సో చూసారు కదా, లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది అండ్ కొంచెం డేంజరస్గా కూడా ఉందనుకో. Thank you, thanks for watching video.